సర్వలోకనాథుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, ప్రతి మోకాలు నీ నామంలో మోకరించవలసిన దినాలు, ప్రతి పెదవి నిన్ను స్తుతించాల్సిన రోజులు దగ్గర పడ్డాయి ప్రభా. తండ్రి, అయితే లోకంలో మీకు శ్రమ అని వాక్యం సెలవిచ్చాది. తండ్రి, చాలామంది బిడ్డలు శ్రమని తట్టుకోలేని వారున్నారు ప్రభా. దయచేసి మా ప్రియ తండ్రి, ఆ శ్రమలలో మేము లేకుండా మీ పవిత్రమైనటువంటి కనికరమును మా మీద చూపెట్టి నన్నును వాక్యం విను బిడ్డల్ని, క్రైస్తవ లోకాన్నంతటిని కూడా తండ్రి మీరు మీ రాజ్యంలోకి చేర్చుకునండి. నాయన, ఈ లోకంలో జరుగుతున్నటువంటి హింసలు ప్రస్తుతం మతపరంగా భయంకరమైన వధ, భయంకరమైన హింస, భయంకరమైన నరకము చూపెడుతూ ఉన్నారు ప్రభువా. క్రైస్తవులను ఎలాగైనా నిర్మూలము చేయాలి అనే ఒక భయంకరమైనటువంటి హృదయము వారిలో ప్రారంభమయ్యాది ప్రభా. దేశ నాయకులు కూడా వాటికి ఎంతో మద్దతు పలికిస్తూ ఉన్నారు. తండ్రి, ఈ దేశాన్ని పరిపాలించటానికి నాయకులు ప్రజల మీద కనికరం కలిగిన వారిని దయచేయమని ప్రార్థిస్తున్నాను. ఫలానా వారిని కాదు కానీ ప్రభా, ప్రతి అధికారము మీ వలన కలిగినదే కానీ ఏ అధికారము మీరు లేకుండా కలగలేదు. ఆ రీతిగా ప్రతి అధికారిని మీరే ఏర్పాటు చేయమని ప్రార్థిస్తున్నాను. సమస్త ఘనత మహిమలు మీకే. యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్, ఆమెన్. మార్చి మాసం 18వ తారీఖు 2024 సోమవారం. రెండవ రాజుల గ్రంథము 5వ అధ్యాయము 8వ వచనం. ప్రియులారా, గమనించాలి. నయమాను గురించి మాట్లాడుతూ ఉన్నాను. నయమాను డబ్బుతో వచ్చి ఎలీషా ప్రవక్త ఇంటి ముందు నిలబడ్డాడు. నయమాను గుర్రములతో రథాలతో వచ్చి ఎలీషా ప్రవక్త ఇంటి ముందు నిలబడ్డాడు. ఎలీషా ప్రవక్త బయటికి రాలేదు. కారణం ఏమిటో తెలుసా? ఎలీషా ప్రవక్త నమ్ముకున్న దేవుడు సర్వశక్తిమంతుడైన దేవుడు, అగ్ని గుర్రముల చేత అగ్ని రథములు కలిగిన వాడు.
కెరూబులు ఆయన వాహనములు, ఆయన మేఘముల మీద నాయన ప్రయాణము చేసి వచ్చు దేవుడు ఆయన. అబ్బో, నా దేవుని సింహాసనము ఆకాశము, నా దేవుని పాదపీఠము భూమి. ఇంత గొప్ప దేవుని సేవకుడు ఎలీషా ప్రవక్త. అందుకని ఆ ముందు నిలబడ్డ చిన్న సైన్యాధిపతి, ఆ ముందు నిలబడ్డ సైన్యము, ఆ ముందు నిలబడ్డ రథములు, గుర్రములు అవన్నీ ప్రవక్తకు అల్పముగా కనిపించాయి. అందులో నిలబడ్డ సైన్యాధిపతి కుష్టు పాపము కలిగిన వాడు, ప్రవక్త పాపము లేనివాడు. ప్రవక్త సిరియా రాజు యొక్క ప్రియుడు, ప్రియమైన వాడు. అయితే సిరియా ప్రజల యొక్క ప్రియత్వమును సంపాదించుకున్నాడు, దేవుని ప్రియత్వాన్ని సంపాదించుకోలేదు. ప్రవక్త దేవునికి ప్రియుడు, దేవునికి ప్రియమైన వాడు. ఇన్ని వ్యత్యాసాలు ఉన్నాయి. అందుకని డబ్బు చూసో లేక హోదాని చూసో ప్రవక్త బయటికి రాలేదు. తన దాసుల్లో ఒకరిని పంపి యోర్దానులో 7 పర్యాయాలు స్నానము చేయమని చెప్పాడు. అయ్యలారా, దైవజనులారా, మన ముందు లోక సంబంధమైన వ్యక్తులు నిలబడినప్పుడు ఆలోచించాలి, నేనెవర్ని, అతడెవరు అనని. మన ముందు లోక సంబంధమైన వ్యక్తులు నిలబడి డబ్బు తీసుకొచ్చినప్పుడు ఆలోచించాలి, ఆయనకున్న సొమ్మేది, ఆయన సొమ్ముకు కొలతలు ఉన్నాయి. 20 మణుగుల వెండి, 1,20,000 రూపాయలు ఖరీదు చేసే బంగారము, 10 జతల దుస్తులు. అయితే నా దేవుని ఆస్తిని చెప్పమంటారా? ఈ లోకమంతా ఆయనదే, ఆయన లేకుండా ఏదీ కలగలేదు. సమస్తము ఆయన మూలముగా కలిగెను, ఆయన లేకుండా ఏమీ కలగలేదు. ఆకాశము అందులో ఉన్న సమస్తము, భూమి దానిలో ఉన్న సంపూర్ణత, సముద్రము దానిలో ఉన్న ప్రతి ఒక్కటి ప్రభు ద్వారా కలిగినదే. పర్వతముల మీద పశువులు ఆయనవే, బంగారము కూడా ఆయనదే. అయ్యలారా, రత్నాలు, ముత్యాలు, వజ్రాలు, వైఢూర్యాలు ప్రతి ఒక్కటి కూడా నా ప్రభువే. అంత గొప్ప అంత గొప్ప స్థితిమంతుడు నా దేవుడు. ఆయనకున్నటువంటి ఆ స్థితి భూమి మీద నరులకున్నది దేనికి పోల్చాలి? అంత సమృద్ధి కలిగి ఉన్నాడు నా దేవుడు. నేను ఆయన ప్రవక్తనని హోందాగా కూర్చున్నాడు. లోపల నుండి బయటికి రాలేదు. వాళ్ళను కూడా తన ఇంట్లోకి రమ్మని చెప్పలేదు. ప్రియులారా, ఈరోజున దైవ సేవకులు ఈ హుందాతనాన్ని కలిగి ఉండాలి. దయచేసి గమనించాలి. బాగుపడటానికి వచ్చినటువంటి నయమాను ఇదిగో ప్రవక్త యొక్క పరిస్థితుల్ని చూశాడు. వాక్యము సెలవిస్తుంది. ప్రియులారా, ఆయన గుర్రాలు రథాలతో వచ్చాడు. 7 పర్యాయాలు యోర్దానులో స్నానం చేయమని, నువ్వు బాగా అవుతావు, నువ్వు శుద్ధుడవుతావని చెప్పాడు. ఆయనకు అందుకు నయమాను కోపము తెచ్చుకొని తిరిగిపోయి ఇట్లా నేను, అతడు నా యొద్దకు వచ్చి నిలిచి తన దేవుడైన యెహోవా నామమును బట్టి తన చెయ్యి రోగముగా ఉన్న స్థలము మీద ఆడించి కుష్ఠరోగమును మాన్పునని నేను అనుకుంటుని అని చెప్పాడు. నయమాను కోపపడ్డాడు. అయ్యలారా, దయచేసి గమనించాలి. ప్రవక్త ఎదురుగా కోపగించుకుంటే ప్రయోజనమేముంది? నయమాను కోపపడి ఆ ప్రవక్త వచ్చి నా కుష్ఠం మీద చేయి పెట్టి ఎక్కడ రోగముందో ఆ చేతిని ఆడించి బాగు చేస్తాడని నేను అనుకుంటుని అని నయమాను అనుకుంటూ ఉన్నాడు. ప్రవక్త ఆ రీతిగా అనుకోలేదు. దయచేసి గమనించాలి. మనము కొన్ని పర్యాయాలు దైవ జనుల దగ్గరికి వెళ్ళినప్పుడు మన ఆలోచనలు చాలా ఉంటాయి. చాలామంది బలహీనంగా వచ్చిన తల్లులు, తండ్రులు, తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, బిడ్డలు, ఇదిగో నాకు ఇక్కడ రోగముంది, ఇక్కడ చేయి పెట్టండి, అక్కడ రోగముంది, అక్కడ చేయి పెట్టమని బిడ్డలు అంటూ ఉంటారు. నేనంటాను, దేవునికి అసాధ్యమైంది ఏదీ లేదు. దయచేసి మీరు దేవుని మాటకు లోబడండి. మిమ్మల్ని బాగు చేసేది దేవుడే. మిమ్మల్ని బాగు చేసేవాడు దేవుడే. దేవుని మాటకు విధేయత చూపెట్టండి. దేవుని మాటకు విధేయత చూపెడితే దేవుడు శక్తిమంతుడు, గొప్ప కార్యాల్ని ఆయన చేయగలడు, గొప్ప అద్భుతాల్ని ఆయన చేయగలడు, మహత్కార్యాల్ని ఆయన చేయగలడని చెప్తూ ఉంటాను.
దయచేసి గమనించాలి, ప్రవక్త ఆలోచనకి నయమాను ఆలోచనకి చాలా వ్యత్యాసం ఉంది. నయమాను కోపము తెచ్చుకొని, తనకు కుష్టే కాదు కోపం కూడా ఉంది. ప్రియులరా, తాను కోపపడ్డది ప్రవక్త మీద. ప్రవక్త మీద కోపపడితే ప్రయోజనం ఏముంది? చాలామంది దైవ సేవకుల మీద కోపపడుతూ ఉంటారు. ప్రయోజనమేముంది? వారు దేవుని చేత అభిషేకింపబడిన వారు కాబట్టి వారి మీద మనము కోపపడ్డం మంచిది కాదు. వారిని దేవుడు చూసుకుంటాడు. తరువాత జరిగిన సమాచారం, నయమాను రెండవ ఆలోచన, దమస్కు నదులైన అబానాయును పర్పరును ఇజ్రాయేలు దేశంలో ఉన్న నదుల కంటే శ్రేష్టమైనవి కావా? వాటిలో స్నానము చేసి శుద్ధి నొందలేనా అని అనుకొని రౌద్రుడై తిరిగి వెళ్ళిపోయాను. ప్రియులారా, గమనించాలి. ఆయన అంటున్నాడు, దమస్కులో రెండు నదులున్నాయి, అబానా పర్పరు అనేటటువంటి నదులు. ఇజ్రాయేలీయుల దేశంలో ఉన్న యోర్దాను కంటే ఆ నదులు గొప్పవి కావా అని చెప్పాడు. అబానా పర్పరు అంటే రాళ్ళున్న ప్రదేశము అని అర్థం. యోర్దాను అంటే కిందికి ప్రవహించుట అని అర్థం. నయమాను యోర్దానులో మునిగితే తనకున్న కుష్టు కిందికి వెళ్ళిపోతాది, అది కొట్టుకుపోతాది. పర్పరు అబానాలో మునిగితే రాళ్ళున్న ప్రదేశం తన గాయాలు ఎక్కువైతాయి. అది నయమానుకు తెలియదు. దైవ జనాంగమా, ఇక్కడ పోలుస్తూ ఉన్నాడు, ఇజ్రాయేలీయుల దేశంలో ఉన్న నదుల కంటే ఆ దమస్కులో ఉన్నటువంటి నదులు గొప్పవి కావా అని మాట్లాడుతూ ఉన్నాడు. ఈ రోజున చాలామంది పోలికలు చెప్తూ ఉంటారు. ఇమ్మానుయేలు చర్చి కంటే ఆ చర్చి గొప్పది కాదా? ఆ చర్చి కంటే ఈ చర్చి గొప్పది కాదా? ఈ సేవకుడి కంటే ఆ సేవకుడు గొప్పవాడు కాదా అనని పోలికలు పోల్చకండి. ఎందుకంటే సంఘాలన్నీ ఒక్కటే, దైవ సేవకులందరూ ఒక్కటే. మనకి ఎప్పుడు అర్థమవుతుందంటే, యేసు ప్రభుల వారు న్యాయ తీర్పులో కూర్చొని, ధవల సింహాసనం మీద కూర్చొని ఆయన ప్రజలకు తీర్పు తీర్చు దినమున మనకు అర్థమవుతుంది. ఏమనో తెలుసా? ఏ ఏ సేవకుడు ఎటువంటి వాడు అనేటటువంటిది.
ఈ భూమి మీద ప్రజలైనటువంటి మన అంచనాలు, ఆయన గొప్పవాడు, ఈయన గొప్పవాడంటాం. దేవుని దృష్టిలో అందరూ సమానమే. కాబట్టి ఆ పోలికలు మానుకొని జాగ్రత్తగా దైవ సేవకుల్ని కాక దేవుణ్ణి చూసే అనుభవం లేకి వెళ్ళండి. దేవుడు ఆ జ్ఞానమును మీకు ప్రసాదించునుగాక. ఆమెన్. నేను 11వ వచనాన్ని కూడా చదివి వినిపించాను.